ఏంటి చెప్పురా స్వీటీ, ఇప్పుడు ఎందుకు ఇక్కడ పడుకోవచ్చుగా, పైనకి ఎందుకు పోవాలి నువ్వు?
ఏమైంది?
పైన ఏముంది? పైనకి ఎందుకు అయ్యి నీకు? ఇక్కడ ఇల్లు కాదా ఇది?
పిలిచాను.
ఇప్పుడు ఆ రూమ్లో జాకీ గాడు పడుకున్నాడనేమో. ఏం కాదు, ఇక్కడ పడుకో స్వీటీ, ఇంట్లో పడుకో, పైన ఎందుకు?
పద. ఏమైంది?
ఏంటి స్వీటీ ఇప్పుడు ఇక్కడ పడుకోవచ్చు కదా స్వీటీ, పైన ఎందుకు? పైనే పడుకోవాలా నువ్వు? ఇక్కడ పడుకోవచ్చు కదా, ఇది ఇల్లు కదా. సరే పద, ఆమె ఏం ఆమె ఏం చెప్తుంది ఏం చెప్తుంది చూద్దాం పద. తాళం ఇచ్చేయి, నువ్వు తీసుకొని వెళ్ళు మరి, నువ్వే లాక్ ఓపెన్ చేసుకో పో. తీయెళ్ళు సాయి, తీదు పద.
స్వీటీ.
ఇప్పుడు తాళం తీయాలంట పద, అన్నయ్య తీస్తాడు పద పద పద. ఇప్పుడు ఆ లాక్ తీయాలా, అక్కడ పడుకోవాలా ఆమె ప్లాన్.
ఆగురా, చూస్తారా?
శ్రీ ఫస్ట్ లైట్లు అయ్యి, రూమ్లోకి వెళ్ళగానే ఫస్ట్ లైట్లు అయ్యి, ఆ రూమ్లో కూడా ఎక్కడో అక్కడ పడుకోవచ్చు కదా స్వీటీ, అక్కడ పడుకోవాలా పోయి ఇప్పుడు నువ్వు? ఇప్పుడు ఈ లాక్ తీపిచ్చినావు ఏంటి, ఇక్కడ కింద పడుకోలేవా? తీసేదాకా వదిలిపెట్టలే తాళం.